అదే మనకు రాముడిచ్చేటువంటి అనుగ్రహం. ఆత్మానం మానుషం మన్యే రామం దశరథాత్మజం. కాబట్టి రామచంద్రుడి మీద భారం వేద్దాం, తప్పకుండా అద్భుతాలు జరుగుతాయి అని చెబుతూ ఈ సంవత్సరంలో, ఎందుకంటే మేషరాశి వృషభ రాశులు ఎలా ఉన్నాయో అవి కూడా మీకు టూకీగా చెబుతాను. ఇక్కడ కూడా ఒకటి దృష్టిలో పెట్టుకోండి, వ్యక్తిగతమైనటువంటి జాతకాల్లో దశ అంతర్దశలు బాగుంటే ఇక్కడ బాలేకపోయినా ఈ సంవత్సరము మీకు పెద్దగా ప్రాబ్లం ఉండదు. మన జీవితంలో వ్యక్తిగత దశ అంతర్దశలు ఇబ్బందికరంగా ఉండి ఇక్కడ కూడా ఇబ్బందిగా ఉంటే ఈ రెండు తట్టుకోవడం కొంత కష్టమవుతుంది. కానీ రెండింటిని కూడా బ్యాలెన్స్ ఎలా చెయ్యాలి అంటే దేవుడు ఉన్నాడు, మనకు భగవంతుడు ఉన్నాడు. ఏకాదశస్తే జనార్దనః కిం కుర్వంతి నవగ్రహాః అని విష్ణు పురాణ వచనం. కాబట్టి లాభస్థానంలో మహావిష్ణువుడు పెట్టుకుంటే పద నవగ్రహాలన్నీ నిన్నే చూస్తాయిరా, ఏం భయపడకు అన్నారు. కాబట్టి మనం చేయవలసింది దైవారాధన అని మీ అందరికి కూడా చెబుతూ మేషరాశి అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదం, ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడు. మేషరాశి ఈ ఏడాది మేషరాశి వారికి చాలా బాగుంటుంది, పెద్దగా ఇబ్బందులు అనేటువంటివి లేదు. నాలుగింట రెండు వంతుల గ్రహబలం అనేటువంటిది బాగుంది. ప్రతి పని పట్టుదలతో చేస్తే కొంతమేర చక్కటి ఫలితాలు అనేటువంటివి మీరు పొందుతారు. కాబట్టి మేషరాశి వారు ఈ సంవత్సరం అంతా రామరక్షా స్తోత్ర పారాయణం పెట్టుకుంటే మీ అందరికీ బాగానే ఉంటుంది. రెండు వృషభ రాశి, కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర రెండు పాదాలు, ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు. వృషభ రాశి వారికి నాలుగింట ఒక వంతు గ్రహబలమై ఉంది కాబట్టి శుభాశుభాల మిశ్రమ ఫలితాలు వృషభ రాశి వారికి ఉంటాయి. ఆర్థికంగా చాలా పొదుపు సూత్రాన్ని పాటించాలి. వీరికి జులై తర్వాత కొంత గ్రహబలం అనేటువంటిది అనుకూలంగా ఉంటుంది. ప్రతిదానికి తొందరపాటు పడకుండగా నిదానంగా ఆలోచనతో చేస్తే ఈ సంవత్సరం గత సంవత్సరం కంటే వృషభ రాశి వారికి బాగుంటుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం వృషభ రాశి వారికి దాదాపు ముప్పై శాతం అదృష్టం అనేటువంటిది పలకరించబోతోంది. మిథున రాశి, వృషభ రాశి వారు లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం చెయ్యండి. ఈ సంవత్సరం ఏదైనా ఒక జ్యోతిర్లింగ క్షేత్రాన్ని దర్శించుకుంటే వృషభ రాశి వారికి బాగుంటుంది. మూడవది మిథున రాశి, మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర నాలుగు పాదాలు, ఆ పునర్వసు మూడు పాదాలు కలిస్తే మిథున రాశి. మిథున రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఆరు. వీరికి మిశ్రమమైనటువంటి గ్రహయోగము గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం పర్వాలేదన్నట్టుగా, అంటే ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం శుభయోగాలున్నాయి, ఫిఫ్టీ పర్సెంట్ మాత్రము కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులున్నాయి. అన్ని విషయాల్లో జాగ్రత్తలు పాటిస్తే మిథున రాశి వారికి బాగుంటుంది. పొదుపు సూత్రం ఖచ్చితంగా వీరు పాటించాలి. మంగళవారం నాడు సుబ్రహ్మణ్య దర్శనం చేసుకోవడము, ఆంజనేయ స్వామి వారి ఆరాధన చేయడం అనేటువంటిది వీరికి చెప్పుకోదగినటువంటి పరిహారం. కర్కాటక రాశి పునర్వసు నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు కలిస్తే కర్కాటకం. ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఆరు. కొంచెం కష్టం, కొంచెం ఇష్టం, కొంచెం నష్టం, కొంచెం అన్నట్టుగా ఉంటుంది కర్కాటక రాశి వారికి. ఒక పక్క దెబ్బ తగులుతూ ఉంటుంది, దానికి ఒక పక్కన ఆయింట్మెంట్ పూసినట్టుగానే ఉంటుంది. చేతిలో డబ్బులు ఉంటాయి కానీ ఆకలి కాదు తిందామంటే. ఈ విధమైనటువంటి పరిస్థితులతో కొన్ని ఇబ్బందులు పడాలి, కొన్ని మంచి పనులు జరుగుతాయి. కాబట్టి మిశ్రమ ఫలితాలు కష్టే ఫలి అన్నట్టుగా. ఎందుకంటే ఈ సంవత్సరము వీరికి బృహస్పతి మే ఒకటో తేదీ నుంచి లాభస్థానంలో వెళ్తున్నాడు కాబట్టి కొంత బాగుంటుంది. కానీ అష్టమ స్థానంలో ఉన్నటువంటి శనైశ్వరుడు మాత్రం కొంత ఇబ్బంది పెట్టక తప్పదు. కాబట్టి ప్రతి శనివారం వీరు రావి చెట్టు చుట్టూ విష్ణు సహస్రనామ చెప్తూ ప్రదక్షిణం చేయవలసిందిగా కర్కాటక రాశి వారికి సూచన. అదృష్టయోగం వీరికి యాభై శాతం ఉంది. తర్వాత సింహరాశి మఘ నాలుగు పాదాలు, అలాగే పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం. ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం రెండు, అవమానం రెండు. క్రోధినామ సంవత్సరంలో సింహరాశి వారికి మిశ్రమ ఫలితాలు. ఆరోగ్యం, ఆర్థికం, జీవనాధారం అన్నింటి మీద శ్రద్ధ పెట్టుకొని ఉండాలి. విజయసిద్ధికి బాగా శ్రమ పడాలి. విద్యార్థిని విద్యార్థులు అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. సింహరాశి వారు విర్రవీగి కనుక ఉన్నట్టయితే ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. కాబట్టి సింహరాశి వారు సూర్యారాధన చెయ్యటము, ఆదిత్య హృదయ స్తోత్ర పరిపాలనాదులు మొదలైనవి చెయ్యగలిగితే అయోధ్యలో రామదర్శనం చేసుకోవటం వల్ల కూడా కొంత వీరికి బాగుంటుంది. తదుపరి కన్యారాశి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, అదే విధంగా చిత్త రెండు పాదాలు. కన్యారాశి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండు. కన్యారాశి వారికి ఎంతో కొంత మంచి జరిగే సంవత్సరం ఈ సంవత్సరము. ఎందుకంటే నాలుగింట రెండు వంతుల గ్రహబలం ఉంది కాబట్టి. అయితే ఇక్కడ కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏది ఊరికే రాదు, కొంత కష్టపడాలి, అన్ని నా దగ్గరికే వస్తాయిలే. ఎందుకంటే బద్ధకాన్ని విడిచిపెట్టి వీరు పనిచేస్తే ఈ సంవత్సరం కన్యారాశి వారికి ఖచ్చితంగా ఫలితం దక్కుతుంది. ఆర్థికంగా మంచి ప్రయోజనాలు ఉన్నాయి. శుభాశుభ ఫలితాల్లో గుర్తుపెట్టుకోండి, మంచి ఫలితాలే అధికంగా ఉంటాయి. కొంత ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టుకుంటే కన్యారాశి వారికి అద్భుతంగా ఉంటుంది. కన్యారాశి వారు ఈ సంవత్సరము చక్కగా వీరు ప్రతిరోజు బ్రాహ్మీ ముహూర్తంలో గణపతి సహస్రనామ స్తోత్ర పారాయణం పెట్టుకోండి, మీకు అన్ని విధాలుగా శ్రేయస్కరంగా ఉంటుంది. తదుపరి తులారాశి. చిత్తా మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ మూడు పాదాలు కలిపితే తులారాశి. ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఐదు. తులారాశి వారికి ఈ సంవత్సరం కొంత శుభవార్తలు అనేటువంటివి అధికంగా ఉన్నాయి. పోయిన సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం బాగుండబోతోంది. చక్కగా సంయమనం పెట్టుకుంటే భవిష్యత్తు బంగారంగా ఉంటుంది. కాబట్టి తులారాశి వారు మెట్లెక్కుతున్నారు అని గుర్తు పెట్టుకోండి. కాబట్టి మీకు మంచి జరిగేటువంటి అవకాశాలే అధికంగా ఉన్నాయి. అనుకూలమైనటువంటి పరిస్థితులు మీకు చాలా వరకు కూడా ఉంటాయి. అదృష్టయోగం మీకు యాభై శాతం ఉంది కాబట్టి చక్కగా మీరు ఆ విధంగా పరిశోధనగా ముందుకు వెళ్ళగలిగితే తులారాశి వారికి ఈ సంవత్సరము ఖచ్చితంగా మంచి జరుగుతుంది. తులారాశి వారు ఈ సంవత్సరమంతా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చెయ్యండి. ఏదైనా విష్ణు క్షేత్రము కానీ ఒక విశేషమైనటువంటి జ్యోతిర్లింగ క్షేత్రం కానీ పౌర్ణమి రోజున దర్శనం చేసుకుంటే వీరికి ఇంకా బాగుంటుంది. వృశ్చిక రాశి అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు, వీరికి విశాఖ ఒకటో పాదం కదా. వృశ్చిక రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం ఐదు. వృశ్చిక రాశి వారికి గతం కంటే ఈ సంవత్సరం బాగుంటుంది. పోయిన సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరము, ఎందుకంటే వీరికి వచ్చే రెండు వేల ఇరవై ఐదు జనవరి తర్వాత అర్ధాష్టమ శని దోషం పూర్తవుతుంది కాబట్టి గురుబలం అనేటువంటిది యోగిస్తుంది కాబట్టి కొన్ని మంచి విజయాలు అందుకుంటారు. అయితే జూలై తర్వాతనే వీరికి కొంత బాగుంటుంది. ఏ నిర్ణయాలు తీసుకున్నా జూలై తర్వాత వీరు ప్రయత్నం చేస్తే బాగుంటుంది. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరము చక్కగా, అంటే ఈ సంవత్సరం కంటే కూడా మంచి ఫలితాలే ఎక్కువగా కూడా కనిపిస్తూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరము అరుణాచల క్షేత్ర సందర్శనం చేయడంతో పాటుగా ప్రతి సోమవారం నాడు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం కానీ హయగ్రీవ స్తోత్ర పారాయణం కానీ చేయటం వల్ల సత్ఫలితాలు మరిన్ని కూడా పొందుతారు. తదుపరి ధనుస్సు రాశి. మూల నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదం, ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం ఐదు.
ఈ సంవత్సరం ఎంతో కొంత బాగుంది అని చెప్పేటువంటి రాశి ఏదైనా ఉంది అంటే అది ధనుస్సు రాశి వారికి మాత్రమే ఈ సంవత్సరము అదృష్టాన్ని తెచ్చిపెట్టగలదు. గురుబలం లేకపోయినా శని అనుకూలత కారణంగా ఈ సంవత్సరం అనేక విజయాలు పొందుతారు. భవిష్యత్ ప్రణాళికలు చక్కగా అమలు చెయ్యండి. ఆర్థికంగా అనుకూలించినప్పటికీ కూడా ఖర్చులు కొంత నియంత్రణలో పెట్టుకోకపోతే ఇబ్బంది పడతారు. మొత్తంగా ధనుస్సు రాశి వారికి ఈ ఏడాది బాగానే కలిసి వస్తుంది అని మాత్రం చెప్పవచ్చు. కాబట్టి ధనుస్సు రాశి వారు ఈ సంవత్సరము హాయిగా ఉండవచ్చు. ధనుస్సు రాశి వారు దత్తాత్రేయ స్తోత్ర పారాయణము, దత్తాత్రేయ సహస్రనామ స్తోత్ర పారాయణాదులు చేస్తే వీరికి అన్ని రకాలుగా యోగంగా ఉంటుంది. మకర రాశి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం నాలుగు పాదాలు, ధనిష్ఠ రెండు పాదాలు. మకర రాశి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఒకటి, నాలుగింట రెండు వంతుల గ్రహబలం మాత్రమే ఉంది. అయితే ఈ సంవత్సరం గురుయోగం అనేటువంటిది ఉంది కాబట్టి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం బాగుంటుంది. ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. ఏలిన నాటి శని దోషం అనేటువంటిది నడుస్తున్నప్పటికీ కూడా ఇతర గ్రహయోగాల కారణం చేత కొంత మకర రాశి వారికి మేలైతే జరుగుతుంది. వీరికి కూడా ఆగస్టు తర్వాత మంచి ఫలితాలు కలుగుతాయి. దైవబలం అనేటువంటిది వీరు బాగా సంపాదిస్తే ఈ సంవత్సరం మకర రాశి వారు తీవ్రమైన ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఎందుకంటే గత సంవత్సరం ఆరోగ్యరీత్యా చాలా ఇబ్బందులు పడుంటారు. ఇప్పుడు ఈ సంవత్సరము అన్నిటినీ కూడా అధిగమిస్తారు. ఖచ్చితంగా మకర రాశి వారు ఈ సంవత్సరము వెంకటేశ్వర వజ్రకవచ పారాయణము, వెంకటేశ్వర సహస్రనామ స్తోత్ర పారాయణము, ప్రతిరోజు గోవిందనామ పారాయణాదులు చేస్తూ వెంకటేశ్వర దర్శనం చేసుకుంటే ఖచ్చితంగా వీరికి మంచి యోగాలు కలుగుతాయి. తదుపరి కుంభరాశి ధనిష్ఠ మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభాద్ర మూడు పాదాలు. కుంభరాశి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటి. అసలు గ్రహబలం అనేటువంటిది బాగా తక్కువ ఉండి అయినప్పటికీ కూడా ఇతర గ్రహ బలం కొంత అనుకూలించి కొంత ఆత్మవిశ్వాసంతో కనుక ముందుకు వెళ్ళగలిగితే కుంభరాశి వారికి ఈ సంవత్సరము కొన్ని మంచి ఫలితాలు అనేటువంటివి కనిపిస్తూ ఉన్నాయి. చిన్న చిన్న సమస్యలను పెద్ద భూతద్దంలో చూడకండి, ఆర్థిక జాగ్రత్తలు పాటించండి, విపరీతమైనటువంటి ఓపిక, నోరు మంచిదైతే కుంభరాశి వారికి ఊరు ఖచ్చితంగా మంచిదవుతుంది. కాబట్టి కష్టే ఫలి అన్న సూత్రాన్ని మాత్రము ఎప్పుడు వీరు మర్చిపోవద్దు. కాబట్టి కుంభరాశి వారు ఈ సంవత్సరం అంతా హనుమత్ వజ్ర కవచము, అలాగే ఆంజనేయ స్వామి వారి యొక్క పారాయణాదులో హనుమాన్ చాలీసా పారాయణము, రామరక్షా స్తోత్ర పారాయణంతో పాటుగా ప్రతి శనివారము రావి చెట్టు కింద కూర్చొని విష్ణు సహస్రం చేయండి. కుంభరాశి వారికి అన్ని సమస్యలు దూరం అవుతాయి. తదుపరి మీనరాశి పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు, ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం రెండు, అవమానం నాలుగు. ఈ సంవత్సరం వీరికి కూడా కాస్త ఏలినాటి శని దోషం అనేటువంటిది ప్రారంభమైంది.
కొన్ని మిశ్రమ ఫలితాలున్నాయి. కొంత ఆగస్టు తర్వాత సంతృప్తికరమైన ఫలితాలు పొందే ఆస్కారం కూడా ఉంది. గతంలో కంటే ఒక మంచి ఉత్సాహపూరితమైనటువంటి వార్తను ఈ సంవత్సరం వింటారు. కొంత ఆత్మవిశ్వాసంతో సంయమనంతో ముందుకు వెళ్ళగలిగితే మీనరాశి వారికి ఈ సంవత్సరం కొంత పర్వాలేదన్నట్టుగా ఉంటుంది. కానీ జీవితంలో అతి కీలకమైనటువంటి నిర్ణయాలకు వేదికగా ఈ సంవత్సరం మీకు మారబోతోంది. కాబట్టి పెద్దల సలహాలు, పెద్దల సూచనలు, ఎక్కువగా కోపతాపాలు లేకుండగా గురువారం నాడు మౌనవ్రతం చేస్తూ, ఏకాదశి ఉపవాసాలు చేస్తూ చక్కగా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణాదులు కనుక చేస్తే మీనరాశి వారికి ఇంకా మంచి ఫలితాలు మరిన్ని కూడా పొందగలుగుతారు. ఇవి పన్నెండు రాశులకు సంబంధించి టూకీగా చెప్పినటువంటి ఫలితాలు. ఇంతకంటే ఎక్కువగా ఆలోచించకండి. ఎందుకంటే ఒక్కొక్క చాలా మంది చూస్తూ ఉంటాం కదా యూట్యూబ్ ఛానళ్ళల్లో కూడా, రామాయణం చెబితే ఎవ్వడు చూడ్డు, భాగవతం చెప్పినా ఎవడికి పట్టదు, కానీ రాశి ఫలితాలు పెడితే మాత్రం వేలల్లో లక్షల్లో వ్యూస్, ఆ శ్రద్ధలో ఉంటారు. ఆ దీనికంటే కూడా ఓ రామాయణంలో ఓ శ్లోకమో, భాగవతంలో శ్లోకమో, ఓ భారతమో ఒక సత్కథ చక్కగా పారాయణం చేసుకుంటే మనం బాగుపడతాము. కాబట్టి వ్యక్తిగత సాధన పెంచుకోండి. వ్యక్తిగతమైనటువంటి అనుష్ఠాన బలాన్ని పెంచుకోవటమే పంచాంగం చెప్పే అసలు సిసలైన రహస్యం. కాలాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో ఉగాది రోజున్నే మనం నిశ్చయం చేసుకొని ఈ సంవత్సరం మనం పాటించగలిగితే డూస్ అండ్ do NATS ప్రపంచంలో ఎవ్వరూ చెప్పరు. ఈ ఇది ఇంత మంచి విషయం ఒక్క భారతీయ ఋషీశ్వరులు మాత్రం మనకు అందజేశారు. ఇదే పంచాంగ విజ్ఞానం. కాబట్టి తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలకు అధిపతి అయినటువంటి ఆ మహావిష్ణువు రంగనాథ స్వామి, ఆ పరంధాముడు మీ అందరికీ ఆయురారోగ్య భోగ భాగ్యములను కలిగించుగాక. భగవత్ సేవ చక్కగా మీ అందరికీ లభించుగాక. మంచి ఆలోచనలతో పాటు మీ అందరికీ మంచి ఎక్కువగా జరగాలి అని కోరుకుంటూ రామనామాన్ని జపించండి. శంకర భగవత్పాదుల వారు చక్కగా మనకు చూపించినారు. ఏమిటి అంటే, రామేతి వర్ణద్వయమాదరేణ సదా స్మరన్ ముక్తిముపైతి జంతు కలౌ యుగే కల్మష మానుషానాం అన్యత్ర ధర్మే ఖలు నాధికారః నామ సంకీర్తనం యస్య సర్వపాప ప్రణాశనం ప్రణామో దుఃఖశమనః తం నమామి హరిం పరం. ఆ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, నిత్య సచ్చిదానంద స్వరూపుడు, నిర్గుణ నిర్వికార పరంధాముడు, సగుణ సాకార సుందర వదనారవింద సౌందర్య స్వరూపంతో ఏడు కొండలపైన నిలిచినటువంటి ఆ వెంకటాచలపతి ఈ క్రోధినామ సంవత్సరంలో సకల వ్యక్తులందరికీ విశ్వానికి ఆయురారోగ్య భోగభాగ్యములను ఎల్లప్పుడూ ఇవ్వాలి అని మనం ప్రార్థన చేస్తూ మీ అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు, ఆశీస్సులు. మీ అనుకున్న అభీష్టములన్నీ కూడా ఈ సంవత్సరం తీరాలి అని కోరుకుంటూ కౌశల్ గారికి, అలాగే ధనంజయ్ గారికి, అలాగే ఈ ఆలయంలో ఉన్నటువంటి మిగతా అందరికీ కూడా మరొక్క మారు ధన్యవాద పూర్వక ఆశీర్వచనములను మీకు తెలియచేస్తూ నేను నా పంచాంగ పఠనాన్ని నేను సమాప్తం చేస్తున్నాను. స్వస్తి.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.